ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. నేను మీ Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. ఈరోజు మరికొన్ని శ్లోకాలు చదువుదాం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, దుశ్శకునాలు కానవస్తున్నాయి. యుద్ధంలో బంధువులను చంపడం వల్ల కలిగే మేలు గోచరించడం లేదు. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, యుద్ధ విజయం మీద, రాజ్యసుఖాల మీద నాకు ఆసక్తి లేదు. రాజ్యభోగాలతో కూడిన జీవిత ప్రయోజనము ఏమీ లేదు. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్త అవ్యక్త్వా ధనాని చ ఆచార్య పితర పుత్రాస్తథైవ చ పితామహ మాతుల శ్వశుర పౌత్ర శాల సంబంధినస్తథా. ఎవరి కోసం రాజ్యం, భోగం, సుఖం కోరుతున్నాము వాళ్ళంతా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావ, మరుదులు, బామ్మ, ఇతర బంధువులు ధన ప్రాణాల మీద ఆశ వదిలి ఈయన రణరంగంలోనే ఉన్నారు. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా యూట్యూబ్ అల్గారిథం భగవద్గీత వినే వారికి ముందుగా పంపిస్తుంది. Thank you.